హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇవి వచ్చేసి పండగ వ్లాగ్స్ అండి. నేను అన్ని రోజులు తీయలేదు, ఓన్లీ భోగి పండగ మట్టుకే వీడియో షూట్ చేశాను అనమాట. అదే మీతో షేర్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది, మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది వచ్చేసి పండగ ముందు రోజు అనమాట. మేము ముగ్గు వేసాము, మా బుడిగి వేసింది ముగ్గు, నేనైతే రంగులు వేసాను అంతే, నాకు అంత ఆర్ట్ లేదులేండి. సో ఇది వచ్చేసి పండగ ముందు రోజు అని చెప్పాను కదా, నైట్ అయితే ముగ్గేసి కొంచెం సేపు ఆడుకుని ఆ తర్వాత మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అంటే ఇక్కడ మా మూడో మావయ్య వాళ్ళు ఉంటున్నారు. సో మూడో మావయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఫస్ట్ 12 ఆ టైంకి భోగి మంట వేసామన్నమాట. నేను కూడా ఫర్ the first time ఇంతలా పెద్ద భోగి మంటను చూడడం నేను కూడా ఫస్ట్ టైము. సో ఇందులో చాలా రకాల పుల్లలు అవన్నీ వేసారనమాట. సో ఇక్కడైతే మా అన్నయ్య భోగి మంట వెలిగిస్తున్నాడు. అలాగే ఇందులో కొంచెం డీజిల్ కూడా వేస్తారంట. అసలు ఎంత పెద్దగా కాలిందంటే ఆ పుల్ల ముక్కలు అవన్నీ కూడా పుల్లలు వేశారు. దుంగలు ఉంటాయి కదండి, అంటే చెట్టు మొదల్లో ఉంటాయి కదా లావుగా, అలాంటివి ఇలాంటివన్నీ వేస్తూ ఉంటారనమాట. సో ఇక్కడైతే భోగి మంట అందరూ సపోర్ట్ చేస్తున్నారనమాట ఆ పుల్లల్ని ఇలా పెట్టడానికి. సినిమాల్లో చూపిస్తారు కదా, పొడుగ్గా పెడతారు కదా పైకి, అలా పెట్టారనమాట. బాగా వెలిగింది. కొంచెం డీజిల్ వేసేసరికి ఇంకా పెద్దగా వెలిగిందనమాట మంట, మంచిగా అనిపించింది. కానీ అసలు ఎంత వేడుందంటే ఆ మంట, అంటే మనకిప్పుడు చల్లగా ఉంటుంది కదా, అసలు ఆ మంట వేస్తున్నప్పుడైతే చాలా వేడిగా ఉంది, అమ్మో అనిపించింది నాకు. ఫస్ట్ అయితే ఇక్కడ మేము భోగి మంట వేసుకున్నాం అనమాట ఇవాళ. ఇదిగో ఇంత పెద్దగా అయిపోయిందండి. పక్కన ఇంకొక పెద్దమ్మ వాళ్ళు వేసారనమాట. వాళ్ళైతే అక్కడ నుంచున్నారు. ఇది పెద్దది కాబట్టి ఎక్కువ మండిపోతుంది కాబట్టి, వేడిగా ఉంది కాబట్టి దాని చుట్టుపక్కల ఎవరు నుంచోలేదనమాట మేమైతే. ఇది వచ్చేసి పొద్దున్న తెల్లవారుజామున మేబీ నా 5:30 ఆ టైంకి అనుకుంటా. మా పెద్దక్క అయితే స్నానం చేసేసి ఇక్కడ కల్లాపేసి ముగ్గేసి అప్పుడు భోగిమంట వెలిగిస్తుంది అనమాట. ఆ 12ంటికి సినిమా వాళ్ళ ఇంటికాడ చేసుకున్నాము. ఇది వచ్చేసి మా ఇటుమయ్య వాళ్ళ ఇంటికాడ అనమాట. అయితే స్నానం చేసి వేసుకోవాలంట భోగి మంట నార్మల్గా. మరి అయితే మా పెద్దక్కని స్నానం చేసి స్నానం చేయని చెప్పి ముందు నుంచి మేము సతాయించాంలేండి. సో ఇంకెవరు చేయకూడదు పాపం, మా పెద్దక్క ఒకతే పొద్దున్నే లేచి స్నానం చేసి వేసిందనమాట. సో ఇదిగో ఇక్కడ మా ఇటుమాయి దగ్గర, ఇటుమాయి ఇంటికాడ ఇక్కడ మేము భోగిమంట వేసుకున్నాం అనమాట. మాదైతే చాలా చిన్నది. ఇక్కడైతే అన్ని రకాల పుల్లలు, కొబ్బరి కమ్ములు ఇలాంటివన్నీ వేసామన్నమాట. సో ఇదే మా భోగి మంట. ఇంక ఇక్కడ నుంచి కొన్ని ఫోటోలు తీసుకుని ఇదంతా అయిపోయింది. చాలా తక్కువసేపు మండిందనమాట మంట. ఇంకా లోపలికి వెళ్ళిపోయామన్నమాట.
చెప్పులు అటు పెడుతున్నావా?
నీకు ఇప్పుడు అర్థమైందా?
ఓ. ఇవి మా పిన్ని బళ్ళు పార్కింగ్ పెట్టింది, పార్కింగ్లో ఉన్నాయి Hanvi బళ్ళు. తెల తెల వారుతుంది.
అత్తయ్య వాయిస్ అసలు తీకు, అలాగే పెట్టు, తెల తెల వారుతుంది.
అప్పుడు పెరగని సబ్స్క్రైబర్స్ మా పిచ్చి మాటలు ఉంటాయి.
మనక్క బాగున్నా అక్క.
భోగి మంటలు వేసేసుకుని కొంచెం సేపు కూర్చుని జస్ట్ మాట్లాడుకుని ఆ తర్వాత స్నానాలు చేసాం. బుడిగి చేసింది, నేనైతే ఇంకా చేయలేదు. ఈ లోపల వెంకన్న స్వామి ఊరేగడానికి కూడా వచ్చేసారనమాట. ఇంకా వెంకన్న స్వామికి మా పెద్ద కాళ్ళు బియ్యం ఇచ్చారు. ఇంక ఇప్పుడు మేమైతే వెంకన్న స్వామి గుడికి వెళ్తున్నాము ఫర్ the first time చాలా ఇయర్స్ తర్వాత. మా ఊర్లో వెంకన్న స్వామి గుడి ఉంటుంది, కానీ ఆ గుడికి నాకు తెలిసి నేనైతే ఒక రెండో మూడో సార్లు వెళ్ళుంటాను. ఇది మూడోసారో రెండోసారో అంతే. ఎప్పుడు అంటే ఏంటో తెలీదు నాకు కూడా, ఎందుకో అంత గమ్ముని ఎవ్వరం వెళ్ళము అని అనిపించింది నాకైతే. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ రామాలయం ఉంటుంది పక్కనే అనమాట.
మా అమ్మాళ్ళు భగవద్గీత చదివేవాళ్ళు రామాలయంలో. సో అత్తమాట రామాలయంకి వెళ్తాం అలవాటు ఉంది, కానీ వెంకన్న స్వామి గుడికి వెళ్తాం చాలా తక్కువ అలవాటు అనమాట. ఇక్కడ చూసారా మొక్కలు, ఇవి అన్నెసెసరీగా పక్కన పెరిగిపోయినాయి చామంతి మొక్కలు అవి. కొబ్బరి మొక్కలు చూసారు కదా ఇందాక. ఇది చంద్రారం అండి. నేను అందరికీ చెప్తాను మాది చంద్రారం అని చెప్పి. చాలామంది నన్ను అంటే జస్ట్ నార్మల్గా ఏడిపిస్తారు కూడా, చంద్రారం చంద్రారం అని చెప్పి. సో ఇది మా చంద్రారం అనమాట. ఇప్పుడైతే మేము వెంకన్న బాబు గుడికి వెళ్తున్నాము. మా ఊరి ఎంట్రన్స్లో పెద్ద ఆంజనేయ స్వామి బొమ్మ ఒకటి ఉంటుందండి. అదిగో అదే అనమాట ఆంజనేయ స్వామి బొమ్మ కాడ భోగి మంటలు వేసారనమాట. ఇంగో ఇక్కడ నీళ్ళు కూడా కాసేస్తున్నారు చూసారా ఎవరో. ఈ నీళ్ళు చాలామంది ఇలా చేస్తారు కదా, భోగి మంటల్లో ఇలా వేడి నీళ్ళు పెట్టుకుని ఆ నీళ్ళతో స్నానాలు చేస్తారు చాలామంది. ఇంగో ఇక్కడ కూడా అదే చేశారు, ఏకంగా బకెట్ తెచ్చి పెట్టేశారు వాళ్ళు భోగి మంటల్లో. ఇంకా మా చిన్నప్పుడు మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు బస్సు ఇక్కడే ఎక్కేవాళ్ళం అనమాట. ఇక్కడ బస్ స్టాండ్ ఉండేది. ఇంక ఇప్పుడు చూస్తుంది వచ్చేసి వినాయకుడి గుడి అనమాట. వినాయకుడి గుడి పక్కన బస్ స్టాండ్ ఉంటుంది. అక్కడ బస్ స్టాండ్లోనే బస్సు ఎక్కేవాళ్ళము. చిలక గోరింక అనమాట ఆ బస్సుల పేరు. ఒకటి చిలక అయితే ఇంకొకటి గోరింక, ఆపోజిట్ సైడ్స్లో వెళ్ళాయి అనమాట. సో ఇదంతా చూస్తుంటుంటే ఎందుకో అవన్నీ గుర్తొచ్చినాయి నాకు. ఇంక దీని పక్కనే వెంకన్న బాబు గుడి ఉంటుంది అనమాట. అంటే వినాయకుడి గుడి పక్కనే వెంకన్న బాబు గుడి. వెంకన్న బాబు గుడికి వెళ్ళటానికి దారి ఉంటుంది. వెంకన్న బాబు గుడి కొంచెం లోపలికి ఉంటుంది అనమాట. వెంకన్న బాబు గుడికి వెళ్ళే దారిలో చూసారా అరటి చెట్లు, కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు, ఇలా రకరకాల చెట్లు ఉన్నాయి. ఇది వచ్చి నాకు తెలిసి అంగన్వాడీ అనుకుంటండి, చూశాను కానీ గుర్తులేదు. అమ్మో ఇలాంటివి కూడా ఉన్నాయా మా ఊర్లో అనిపించింది నాకు. నా చిన్నప్పుడు ఇలాంటివి లేవు కదా. ఇంకా వెంకన్న బాబు గుడికి అయితే వెళ్తున్నాం అనమాట. చెప్పాను కదా చాలా ఇయర్స్ తర్వాత వెళ్తున్నాము. ఇక్కడ నాకు తెలిసినంత వరకు ఒకే ఒక్క పంతులు గారు ఉన్నారు. ఆ పంతులు గారు ఆ పంతులు గారి ఇల్లు గుడి ఆపోజిట్లో ఉంటుంది అన్నమాట. ఆ పంతులు గారు ఉన్నారో లేరో నాకు తెలీదు, అప్పటికే ఆయన పెద్ద ఆయన. కానీ వాళ్ళ పిల్లలైతే రామాలయంలో చూశాను అనమాట. నేను కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాను వాళ్ళని చూశాను కదా అని చెప్పి. మరి ఈ పంతులు గారు ఎవరు అనేది నాకు కూడా తెలీదు. ఇక్కడ కూడా చూసారా ఎంత పొడుగు కర్ర, కర్ర కాదు దీన్ని ఏమంటారు, దుంగ, ఎంత పొడుగు దుంగ వేశారో అసలు. ఆ భోగి మంట గుడి అంటే వెంకన్న బాబుకి ఆపోజిట్లోనే వేశారనమాట. అయితే ఈరోజు పంతులు గారు మాకు అసలు ఇలా చేయకూడదు అలా చేయకూడదు అని ఎన్ని చెప్పారోనండి, నాకు కూడా తెలీదు. విష్ణు ఆలయంలో అంట ఒక్కటే ఓన్లీ 2 సార్లే ప్రదక్షిణాలు చేయాలంట, అది కూడా పంతులు గారు చెప్పారు. ఇంకొకటి ఏంటంటే శివాలయంలో 3 సార్లు చేయాలంట, పంతులు గారే చెప్పారు. మేము ప్రదక్షిణాలు చేసి కొబ్బరికాయలు కొట్టి వచ్చిన తర్వాత పంతులు గారు గోత్రాలతో పూజ అర్చనలాగా చేసి ఇంకా హారతి అయితే ఇచ్చారనమాట. దాని తర్వాత మేము కొంతసేపు అక్కడ కూర్చుని తర్వాత వినాయకుడి గుడికి వెళ్ళి అక్కడ కూడా అయిపోయిన తర్వాత ఇప్పుడు రామాలయంకి వెళ్తున్నాం అనమాట. నా చిన్నప్పుడు ఇలా నడవాలి అని అంటే చాలా దూరంగా అనిపించేది, కానీ ఇప్పుడు చాలా దగ్గరగా అనిపిస్తున్నాయి అన్నీ కూడా. ఇది వచ్చేసి మా ఊరు రామాలయం అండి. ఇది బ్యాక్ సైడ్, మేము వెనకాల నుంచి వెళ్తున్నాం అనమాట నడుచుకుంటా. ఇంకో పంతులు గారు అయితే ఇక్కడ గోత్రనామాలు అడుగుతున్నారనమాట. సో ఇక్కడ కూడా మా పంతులు గారు అర్చన చేస్తారు. నేను రామాలయంలో చూశాను మా పంతులు గారు నన్ను అన్నాను కదా, ఈయన కాదు, దేవుడు ఊరేగినప్పుడు ఆయన వచ్చారనమాట. ఇంకా ఇది వచ్చేసి సాయంత్రం అనమాట. మా బుడ్డదానికి భోగిపళ్ళు పోస్తున్నారు బుడిగి వాళ్ళ అమ్మాయికి. పిల్లలకి 3 ఇయర్స్ వరకు భోగిపళ్ళు పోసుకోవాలనే ఆనవాయితీ ఏదో ఉందంట. సో ఇప్పుడు Hanvi కి థర్డ్ ఇయర్ వచ్చింది, మొన్న బర్త్డేకి వెళ్ళాను కదా నేను అక్టోబర్లో. సో ఇప్పుడు ఇది థర్డ్ ఇయర్ అనమాట. సో అందుకని చెప్పేసి భోగిపళ్ళు పోస్తున్నారు ఫస్ట్ వాళ్ళ అమ్మ నాన్న. అసలు నేను పరికిణీ వేసుకున్నాను, మా అమ్మ నేను పరికిణీ వేసుకున్నానని అందరికీ చెప్పింది అనమాట. అంటే పిల్లలకి పరికిణీలు, ఆడపిల్లలంటే చూసారా చిన్నప్పుడే వాళ్ళకి తెలిసిపోతుంది వాళ్ళు పరికిణీలు వేసుకున్నారు, బట్టలు ఎలాంటివి వేసుకున్నారు అనేది కూడా తెలిసిపోతుంది అనమాట వాళ్ళకి. చాలా ఫాస్ట్ ఉన్నారు పిల్లలు. ఎంత మురిసిపోయిందో ఆ పరికిణీలో అయితే. ఇంకా ఇక్కడైతే అందరూ వచ్చిన వాళ్ళందరూ భోగిపళ్ళు పోసారు పాపకి, బుడ్డామెకి. ఇంకా భోగిపళ్ళు పోసిన తర్వాత మేము కొన్ని ఫోటోలు తీసుకున్నాము. సో ఇదన్నమాట భోగి పండుగ ఇలా అయ్యింది. ఫొటోస్ లాస్ట్లో యాడ్ చేశాను, మీరు కూడా చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మేము తీసుకున్న మా కజిన్స్ వీళ్ళందరివి కూడా ఫొటోస్ యాడ్ చేశాను. ఎవరెవరు ఏంటి అనేది అందులో చెప్పలేదు, కానీ ఇక్కడైతే యాడ్ చేశాను అనమాట ఫొటోస్. వీళ్ళిద్దరూ వచ్చేసి ఇప్పుడు వేస్తుంది కదా ఎల్లో కలర్ డ్రెస్, తను వచ్చేసి మా సీన్మాయి వాళ్ళ అమ్మాయి. ఇప్పుడు చీర కట్టుకొని భోగిపళ్ళు వేస్తుంది దేవక్క. తిను వచ్చేసి మా ఎంకుమాయ, రెండో మావయ్య వాళ్ళ అమ్మాయి అనమాట. ఇంకా చాలామంది ఉన్నారు కానీ రాలేదన్నమాట. సునక్క వచ్చింది కానీ హెల్త్ బాగాలేదని రాలేదంట.
సో అదనమాట. ఈ బుడిగి మీకు తెలుసు, మా నాలుగో మావయ్య వాళ్ళ అమ్మాయి అన్నమాట. ఫొటోస్ చూడండి, నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తానండి. ఇప్పుడైతే మ్యూజిక్ యాడ్ చేస్తున్నాను. మా ఊరు, మా గుడులు ఎలా ఉన్నాయి అనేది తప్పకుండా కమెంట్లో చెప్పండి. బాయ్.